Asia Cup 2025 కోసము భారత జట్టును ప్రకటించారు. Surya Kumar Yadav కెప్టెన్సీలో 15 మంది సభ్యుల జట్టును సెలెక్టర్లు ఎంపిక చేశారు. అయితే ఈ జట్టులో శ్రేయస్ అయ్యర్కు చోటు దక్కలేదు. గత కొద్ది రోజులుగా వస్తున్నటువంటి వార్తలను నిజం చేస్తూ Shubman Gill తిరిగి జట్టులోకి రావడమే కాకుండా వైస్ కెప్టెన్గా నియమించబడ్డాడు. యశస్వి జైస్వాల్ కూడా జట్టులో చోటు దక్కించుకోవడంలో విఫలమయ్యాడు. ఆసియా కప్ కోసం ప్రకటించినటువంటి భారత జట్టుకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, 2025 ఆసియా కప్ కోసము Shubman Gill తిరిగి టీ20 జట్టులోకి వచ్చాడు. వచ్చిన వెంటనే గిల్ను వైస్ కెప్టెన్గా నియమించారు. ఇంగ్లాండ్ పర్యటనలో టెస్ట్ కెప్టెన్గా గిల్ అద్భుతమైనటువంటి ప్రదర్శన చేయడంతో అతన్ని తిరిగి టీ20 జట్టులోకి తీసుకోవడం జరిగింది. ఇటీవల జరిగిన ఇంగ్లాండ్ పర్యటనలో Shubman Gill అద్భుతంగా రాణించి 754 పరుగులు చేయడమే కాకుండా కెప్టెన్గాను రాణించిన విషయం తెలిసిందే. ఇక jasprit bumrah కూడా టీ20లలో పునరాగమనం చేశాడు. ఈ ఆసియా కప్ టీ20 టోర్నీలో jasprit bumrah ఆడతాడా లేదా అనేది గత కొద్ది రోజులుగా సందిగ్ధత నెలకొన్న విషయం తెలిసిందే. అయితే ఇటీవలే jasprit bumrah తాను ఫిట్గా ఉన్నానంటూ సెలెక్టర్లకు తెలియజేయడంతో అతడు జట్టులోకి వస్తాడన్న విషయము దాదాపుగా అర్థమైంది. టోర్నీ కోసం ఎంపిక చేసినటువంటి భారత జట్టులో చివరికి బుమ్రాకు చోటు దక్కింది. జట్టులో బుమ్రా ఉండటం వల్ల బౌలింగ్ అటాక్ చాలా బలంగానే కనిపిస్తుంది. బుమ్రాకు తోడుగా Arshadeep Singh, హర్షిత్ రాణాలు కూడా ఫాస్ట్ బౌలర్ల కోటాలో స్థానం దక్కించుకున్నారు. ఇక Shreyas Iyer, యశస్వి జైస్వాల్కు నిరాశ మిగిలిందని చెప్పాలి. టీ20 జట్టులో శ్రేయస్ అయ్యర్కు మరోసారి నిరాశ తప్పలేదు. అలాగే యశస్వి జైస్వాల్ కూడా జట్టులో చోటు దక్కించుకోవడంలో విఫలమయ్యాడు. ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్కి ఖచ్చితంగా టీ20 జట్టులో స్థానం లభిస్తుంది. అతడు ఆసియా కప్లో ఆడతాడని చెప్పేసి గత కొద్ది రోజులుగా వార్తలు వచ్చాయి. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి ఐపీఎల్లో Shreyas Iyer అద్భుతంగా రాణించినటువంటి నేపథ్యంలో శ్రేయస్ అయ్యర్కు స్థానం దక్కడం ఖాయమని చెప్పేసి అనుకున్నప్పటికీ శ్రేయస్ అయ్యర్కు మొండి చేయి చూపారు సెలెక్టర్లు. ఇక గత ఏడాది కాలంగా టీ20 జట్టుకు నాయకత్వం వహిస్తున్నటువంటి సూర్యకుమార్ యాదవ్కే తిరిగి కెప్టెన్సీని మళ్ళీ అప్పగించడం జరిగింది. గతంలో రోహిత్ శర్మ కెప్టెన్సీలో భారత జట్టు టీ20 వరల్డ్ కప్ను గెలిచినటువంటి సంగతి తెలిసిందే. ఇప్పుడు Surya Kumar Yadav కెప్టెన్సీలో team India ఎలాంటి ప్రదర్శన చేస్తుందోనని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సూర్యకుమార్ నాయకత్వంలో యువ క్రికెటర్లు ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తారో చూడాలి. ఇక ఆసియా కప్ కోసం ఎంపిక చేసినటువంటి భారత జట్టులో మహమ్మద్ సిరాజ్ను కూడా చేర్చలేదు. ఇటీవల ఇంగ్లాండ్ పర్యటనలో సిరాజు అద్భుతమైనటువంటి ప్రదర్శన కనబరిచిన విషయం మనకు తెలిసిందే. సిరాజు చాలా కాలంగా భారత జట్టున నిరంతరంగా క్రికెట్ ఆడుతున్నాడు. అందుకే ఈ టోర్నీలో అతనికి విశ్రాంతినివ్వటం జరిగింది. అంటే మహమ్మద్ సిరాజ్ను టీం నుంచి తప్పించలేదు, అతనికి విశ్రాంతినిచ్చారు. ఇక ప్రధాన జట్టులో 15 మంది ఉన్నారు కదా, ఈ ప్రధాన జట్టుతో పాటుగా సెలెక్టర్లు 5గురు ఆటగాళ్లను స్టాండ్ బైగా ఎంపిక చేయడం జరిగింది. ఇందులో ప్రసిద్ధ కృష్ణ, వాషింగ్టన్ సుందర్, రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్, యశస్వి జైస్వాల్ పేర్లు ఉన్నాయి. ఎవరైనా ఆటగాడికి గాయమైతే ఈ ఆటగాళ్లను జట్టులోకి చేర్చుకుంటారు. అంటే ఈ స్టాండ్ బై ఆటగాళ్ల నుంచి వాళ్ళని రీప్లేస్ చేస్తారు. ఇక ఆసియా కప్ కోసం ఎంపిక చేసినటువంటి భారత జట్టును, అంటే స్క్వాడ్ను పరిశీలించినట్లయితే ప్యూర్ బ్యాటర్లుగా ఐదుగురు జట్టులో స్థానం సంపాదించుకున్నారు. వారిలో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో పాటుగా వైస్ కెప్టెన్గా ఇప్పుడు జట్టులో స్థానం సంపాదించినటువంటి Shubman Gill, Abhishek Sharma, Tilak Varma, రింకు సింగ్ ఈ ఐదుగురు ప్యూర్ బ్యాటర్లుగా స్క్వాడ్లో స్థానం సంపాదించుకున్నారు. ఇక వికెట్ కీపర్లుగా ఇద్దరు స్క్వాడ్లో ఎంపికయ్యారు. Regular wicket keeper cum batter Sanju Samson, ఇక బ్యాకప్ వికెట్ కీపర్గా Jitesh Sharma కు స్థానం దక్కింది. అంటే సంజు శాంసనే ప్రధానంగా ఫైనల్ 11లో ఉంటాడు. ఒకవేళ Sanju Samson ఏదైనా కారణం వల్ల ఆడలేకపోయినట్లయితే బ్యాకప్ వికెట్ కీపర్గా Jitesh Sharma జట్టులో స్థానం సంపాదించుకున్నాడు. ఇక ఆల్రౌండర్ కోటాలో ముగ్గురు ఆటగాళ్ళు జట్టులోకి ఎంపికయ్యారు. సో రెగ్యులర్గా T20 జట్టులో ఉండేటటువంటి Hardik Pandya ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్గా అతడు జట్టులో స్థానం సంపాదించడం జరిగింది. ఇక Axar Patel అండ్ శివం దుబే, సో స్పిన్ ఆల్రౌండర్గా Axar Patel, ఆ తర్వాత పేస్ బౌలింగ్ ఆల్రౌండర్గా శివం దుబే, ఈ ముగ్గురు కూడా ఆల్రౌండర్ల కోటాలో టీంలోకి ఎంపిక కావడం జరిగింది. ఇక ప్యూర్ బౌలర్లుగా జట్టులో మొత్తము ఐదుగురు స్థానం సంపాదించుకున్నారు. ప్యూర్ బ్యాటర్లుగా ఐదుగురు ఉంటే ప్యూర్ బౌలర్లుగా మరో ఐదుగురు ఆటగాళ్ళు జట్టులో స్థానం సంపాదించుకున్నారు. jasprit bumrah, Arshadeep Singh, హర్షిత్ రాణా ఈ ముగ్గురు కూడా మరి ఫాస్ట్ బౌలర్ల కోటాలో స్క్వాడ్లో స్థానం సంపాదించుకోవడం జరిగింది. ఇక Kuldeep Yadav అండ్ Varun Chakravarti వీరిద్దరు కూడా స్పిన్ బౌలర్లుగా, మరి ప్యూర్ స్పిన్ బౌలర్లుగా జట్టులో స్థానాన్ని సంపాదించుకున్నారు. మొత్తంగా చూసినట్లయితే ఐదుగురు పేస్ బౌలర్లు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రధాన పేస్ బౌలర్లు అయినటువంటి jasprit bumrah, Arshadeep Singh, హర్షిత్ రాణాతో పాటుగా శివమ్ దుబే అండ్ Hardik Pandya వీళ్ళు కూడా బ్యాటింగ్ ఆల్రౌండర్లుగా చెప్పుకోవచ్చు. ఇక స్పిన్నర్ల విషయానికి వచ్చినట్లయితే ముగ్గురు, అంటే మూడు స్పిన్నింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. Kuldeep Yadav, Varun Chakravarti తో పాటుగా ఆల్రౌండర్ Axar Patel కూడా స్పిన్ బౌలింగ్ వేయగలడు. సో మొత్తంగా జట్టు సమతుల్యంగానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. వీరి నుంచి ఫైనల్ 11ను ఎంపిక చేయవలసి ఉంటుంది. ఇక 15 మంది సభ్యులు గల స్క్వాడ్ విషయానికి వచ్చినట్లయితే కెప్టెన్గా Surya Kumar Yadav, వైస్ కెప్టెన్గా Shubman Gill ను నియమించారు. ఆ తర్వాత Abhishek Sharma, Tilak Varma, Hardik Pandya, శివం దూబే, Axar Patel, Jitesh Sharma వికెట్ కీపర్గా, ఆ తర్వాత jasprit bumrah, Arshadeep Singh, Varun Chakravarti, Kuldeep Yadav, మరో వికెట్ కీపర్గా Sanju Samson, హర్షిత్ రాణా అండ్ రింకు సింగ్ ఈ 15 మంది సభ్యులు గల స్క్వాడ్ను సెలెక్టర్లు ప్రకటించారు. ఇక స్క్వాడ్లో స్థానం సంపాదించుకోలేకపోయిన ప్రధాన ఆటగాళ్ల విషయానికి వచ్చినట్లయితే యశస్వి జైస్వాల్, Shreyas Iyer, KL Rahul, Rishabh Pant and Yuzvendra Chahal వీళ్ళు ఆసియా కప్ స్క్వాడ్లో స్థానం సంపాదించుకోలేకపోయారు. ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ను స్క్వాడ్కి ఎంపిక చేయకపోవడం పైన పలువురు విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతున్నారు. ముఖ్యంగా కోచ్ గౌతమ్ గంభీర్ని బ్లేమ్ చేయడం జరుగుతుంది. Shreyas Iyer పైన కోచ్ గౌతమ్ గంభీర్ కక్ష కట్టాడు. Shreyas Iyer ఎంత బాగా ఆడినా, అద్భుతంగా రాణించినప్పటికీ, ముఖ్యంగా ఇటీవల ఐపీఎల్లో కూడా అతడు అద్భుతంగా రాణించినప్పటికీ అతడికి అన్యాయం జరుగుతుంది. దానికి ప్రధాన కారణము కోచ్ గౌతమ్ గంభీర్ అని చెప్పేసి సోషల్ మీడియాలో Shreyas Iyer అభిమానులు మండిపడుతున్నారు. ఇక యశస్వి జైస్వాల్ టెస్టుల్లో ఉండు, వన్డేలలో ఉండు, కానీ మరి సెలెక్టర్లు అతన్ని T20 స్క్వాడ్లోకి పరిగణలోకి తీసుకోవడం లేదు. ఈ తర్వాత రిషబ్ పంత్ స్క్వాడ్కు ఎంపిక కాడన్న విషయము దాదాపుగా ముందే తెలిసిపోయింది. ఎందుకంటే రిషబ్ పంత్ను టెస్టులకి, వన్డేలకు మాత్రమే అతన్ని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఇటీవల కాలంలో అతన్ని టీ20లలోకి పరిగణలోకి తీసుకోవటం లేదు. కేఎల్ రాహుల్ పరిస్థితి కూడా అంతే. టెస్టులు, వన్డేలకే అతన్ని ప్రాధాన్యత ఇచ్చి టీ20లలో అతన్ని పక్కన పెట్టడం అనేది జరుగుతుంది. చాహల్ కూడా కనీసము బ్యాటింగ్ చేసేటటువంటి, అంటే కనీసం మినిమం బ్యాటింగ్ చేసేటువంటి సామర్థ్యం లేకపోవడము, ఫీల్డింగ్ కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో యజువేంద్ర చాహల్ను కూడా సెలెక్టర్లు పక్కన పెట్టడం జరిగింది. ఇక ఈ ఆసియా కప్ సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు, అంటే దాదాపు 20 రోజుల పాటు మరి యుఏఈ అంటే యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్ వేదికగా ఈ టోర్నమెంట్ జరగబోతుంది. ఈ టోర్నమెంట్ను నిర్వహించేది ఇండియానే. సో ఆతిథ్య దేశము ఇండియానే అయినప్పటికీ పాకిస్తాన్ ఆడటంతో, ఎందుకంటే పాకిస్తాన్ ఇండియాకు రాదు కాబట్టి తటస్థ వేదిక అయినటువంటి యుఏఈ వేదికగా ఈ టోర్నీ జరగబోతుంది. ఈ టోర్నీని ఇండియా నిర్వహించబోతుంది. మొత్తంగా 8 జట్లు ఈ ఆసియా కప్ T20 టోర్నీలో ఆడబోతున్నాయి. ఈ 8 జట్లు కూడా 2 గ్రూపులుగా, గ్రూప్ ఏ, గ్రూప్ బిగా విడిపోయి మరి లీగ్ మ్యాచ్లు ఆడతాయి. గ్రూప్ ఏలో ఇండియా, పాకిస్తాన్తో పాటుగా యుఏఈ, ఒమన్ దేశాలు పాల్గొనబోతున్నాయి. ఇక గ్రూప్ బిలో బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ అండ్ హాంకాంగ్ జట్లు ఉన్నాయి. మొత్తంగా 8 జట్లు ఉన్నప్పటికీ ఇండియానే ఫేవరెట్ జట్టుగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పాకిస్తాన్ కూడా కాస్త కూస్త ఆ జట్టు కూడా మంచి బలమైన జట్టుగానే చెప్పుకోవాలి. ఆ తర్వాత శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లు, ఇక యుఏఈ, ఒమన్ అండ్ హాంకాంగ్ ఈ జట్లు మాత్రము నామమాత్రంగానే టోర్నీలో తలబడే అవకాశం ఉంది. ఆ జట్లు ఒక్క మ్యాచ్ గెలిచినప్పటికీ కూడా అవి అద్భుతమైన చెప్పాలి. ముఖ్యంగా యుఏఈ, ఒమన్ జట్ల మధ్య జరిగే మ్యాచ్లో ఎవరు గెలిచినా అది పెద్దగా ప్రాధాన్యత ఉండదు. ఇక హాంకాంగ్ జట్టు కూడా తొలిసారిగా ఈ ఆసియా కప్లో తలబడబోతుంది. సెప్టెంబర్ 9వ తారీఖు నాడు ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్ల మధ్య జరిగేటటువంటి మ్యాచ్ తోటి ఈ Asia Cup cricket tournament start అవుతుంది. ఇక ఆ మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 9వ తారీఖు నాడు భారత్, యుఏఈ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది. సెప్టెంబర్ 14వ తారీఖు నాడు ఇండియా, పాకిస్తాన్ జట్ల మధ్య జరిగేటటువంటి మ్యాచ్ను ఈ టోర్నమెంట్కే హైలైట్గా, హాట్ ఫేవరెట్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సెప్టెంబర్ 19న ఇండియా, ఒమన్ దేశాల మధ్య మ్యాచ్ జరుగుతుంది. సో మొత్తంగా లీగ్ దశలో మరి గ్రూప్ ఏలో ఉన్నటువంటి ఇండియా 3 మ్యాచ్లు ఆడుతుంది. ఆ తర్వాత గ్రూప్ ఏ మరియు గ్రూప్ బి నుంచి టాప్ 2లో ఉన్నటువంటి జట్లు సూపర్ 4కు అర్హత సాధిస్తాయి. సూపర్ 4కు చేరినటువంటి జట్లు మిగతా 3 జట్లతోటి ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. అంటే సూపర్ 4కు చేరినటువంటి ప్రతి జట్టు 3 మ్యాచ్లు ఆడుతుంది. సూపర్ 4లో టాప్ 2లో ఉన్నటువంటి జట్లు ఫైనల్స్కు చేరుతాయి. ఫైనల్ మ్యాచ్ సెప్టెంబర్ 28వ తారీఖు నాడు జరుగుతుంది.